Hello dear friends, law of attraction ఎలా పనిచేస్తుంది? అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? మనం జాబ్ కోరుకుంటే జాబ్ వస్తుందా? అలాగే సంపద, గోల్డ్, లేకపోతే ఇంకా ఆరోగ్యం, ప్రమోషన్స్, విదేశాలు వెళ్ళటానికి, లేదా ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలి, ఏదైనా కానీ అది ఎలా వర్కౌట్ అవుతుంది? ఈ క్వశ్చన్ చాలా మందిలో, కొత్త వాళ్ళల్లో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అది తెలుసుకునే ముందు మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల రేపు ఆదివారం ఇరవై ఒకటవ తారీఖు బెంగళూరులో మనం ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు ఎలా వస్తాయి మన దగ్గరికి, అనంత విశ్వశక్తి ఎలా ఇస్తుంది, మనం విశ్వాన్ని ఎలా అడగాలి, ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, మ్యారేజ్ కోసం లైఫ్ పార్ట్నర్ని, మంచి వ్యక్తిని కోరుకోవటానికి ఎట్లా విశ్వంలోకి పంపించాలి, ఒక బిజినెస్ మెన్ అవ్వాలి, ఇన్వెస్ట్మెంట్ మన దగ్గరికి ఎట్లా వస్తుంది, ఆల్రెడీ చేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రమోషన్ కావాలి, వర్క్ ఈజీగా ఉండాలి, మీ టాలెంట్ ని అక్కడ ప్రదర్శించి ఆ కంపెనీకి సీఈఓ అవ్వాలి, ఒక సెలబ్రిటీ అవ్వాలి, ఏదైనా అవ్వటానికి మన మనం ఎలా విశ్వాన్ని అడగాలి, ఆ ప్రాక్టికల్స్ ఏంటి, విధి విధానాలు ఏంటి, ఎవరికి ఎలా అద్భుతాలు జరుగుతున్నాయి, మనం ఏం చేయాలి అని వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి. అంటే ఆ క్లాస్ లో వన్ టు వన్ విడిగా మాట్లాడి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కి రెమెడీస్ తో పాటు హీలింగ్ ప్రేయర్ కూడా నెగిటివ్ పోవడానికి ఉంటుంది. ఇది అడ్వాన్స్డ్ గా స్పెషల్ గా ఉంటుంది. బెంగళూరులో రేపు ఇరవై ఒకటో తారీఖు ఆదివారం జరిగే క్లాస్ కి ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రాక్టికల్స్ చేయించడం, ఎన్నో విషయాలు, కొత్త విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. మనం ప్రతి నెల ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు దాకా ఈ వచ్చే నెల, ఈ నెల ఆఖరికి ఈ రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ముందుగా ఐదు రోజుల పాటు ఈ జరిగే ఈ క్లాసెస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ చొప్పున మనకున్నటువంటి బాధలు పోవటానికి, చిన్నప్పటి నుంచి పెరిగిపోయిన నెగిటివ్ తొలగిపోవటానికి, ఇంట్లో కొంచెం ప్రాబ్లమేటిక్ గా ఉంటుంది, పనులు కావట్లేదు, ఆరోగ్యం బాగాలేదు, ఇంకా ఎప్పటి నుంచో మ్యారేజ్ అవ్వట్లేదు, కొంచెం దోషం అని ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. ఇవన్నీ వదిలిపోవటానికి మన సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన నెగిటివ్ అనే ఫ్రేమ్స్ ని ఎలా శుద్ధి చేయాలి, ఆరోగ్యంగా మారటానికి అనారోగ్యం నుంచి ఎలా బయటపడాలి, ఇంకా ఇంకా జాబ్ రావట్లేదు, జాబ్ వచ్చినా అక్కడ పరిస్థితి బాగాలేదు, ఎక్కువ ప్యాకేజీ కావాలి, ట్రై చేస్తుంటే అవ్వట్లేదు, గవర్నమెంట్ జాబ్ కోసం, లేకపోతే మనకున్న జీవితం చేంజ్ అవ్వటానికి ఈ నెగిటివిటీని క్లియర్ చేసుకుని కొత్తగా విశ్వంలోకి ఆ అద్భుతమైనటువంటి ఆ విజువలైజేషన్ ఎలా పంపించాలి, ఆ money మెడిటేషన్ ఎట్లా చేయాలి, కొత్తగా ఆరోగ్యకరంగా మారిపోవటానికి ఆ దేహంలో పెరిగిపోయినటువంటి ఆ చెత్త అనే నెగిటివ్స్ ని శుద్ధి చేసుకోవటానికి ఎంత అద్భుతంగా HooponoponoPono ఉపయోగించాలి అని ప్రతి విషయము క్రియేషన్ బుక్ లో రాసుకోవటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా డైరెక్ట్ గా ఫిజికల్ క్లాస్ కి రాలేని వాళ్ళు, చాలా దూరంలో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఉండి ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఈ ఆన్లైన్ జూమ్ లింక్ ద్వారా ఈ మెడిటేషన్ క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ నెలాఖరున బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇకపోతే మనం హైదరాబాద్ లో అక్టోబర్ నెల పన్నెండవ తారీఖున most powerful advanced business class మనం నేర్పిస్తున్నాం. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా అనారోగ్యం గురించి ఎప్పటి నుంచో బాధపడుతున్న వాళ్ళకి దాని నుంచి ఎలా విముక్తి పొందాలి, డాక్టర్లు సైతం చేతులు ఎత్తేసిన తర్వాత ఒక కుటుంబం వాళ్ళ హస్బెండ్ ఎంత చక్కగా ఆరోగ్యకరంగా మారిపోయారు, సో అయిపోయారు ఇక లేరు అన్న వ్యక్తిని ఆ ఆ విధంగా ఎలా క్యూర్ అయ్యారు, వాళ్ళ ఇంట్లో ఎలా అద్భుతాలు జరిగాయి, కోరుకున్న ప్యాకేజ్తో ఉద్యోగం ఎలా వచ్చింది. మనం ఒక సెలబ్రిటీ కావాలనుకుంటాం, ఇంటి చుట్టూ అవకాశాలు లేవు, ఆస్తులు లేవు, కానీ ఎలా ధనవంతులు అవుతాం? ఆ సీక్రెట్స్ అన్ని కూడా మైండ్ సెట్ ని మార్చేటటువంటి కార్యక్రమంలో ఈ క్లాసెస్ అద్భుతంగా ఉంటుంది. డిప్రెషన్ లో ఉంటూ ఉంటారు చాలా మంది, తనలో మరుగున పడిపోయి ఉంటాయి తెలివి అంతా కూడా. బంగారం కూడా రా మెటీరియల్ లో ఉన్నప్పుడు అది బంగారం అని తెలియదు. దాన్ని ఒక కంసాలి కొలుములో కాల్చి అగ్నిలో ఒక లిక్విడ్ కింద తయారు చేసి దాన్ని సుత్తులతో అనేక రకాలుగా కొట్టి కట్ చేసి ఇంకా మెరుపద్ది అందమైన అమ్మాయి మెడలో నెక్లెస్ గా తయారు చేసి మెరుస్తున్నప్పుడు దానికి ఉన్న అందం వేరేగా ఉంటుంది. అందుకైతే అదేంటి రా మెటీరియల్. ఎక్కడో ఇబ్బంది పడిపోయి ఇంకా ఈ భూమి మీద నేను బతకడం అనవసరం, నాకు లైఫ్ పార్ట్నర్ రావట్లేదు, ఎవరు ప్రేమించట్లేదు, లేకపోతే ఉద్యోగం రావట్లేదు, డిప్రెషన్, అనారోగ్యం, మానసికంగా ఎవరో ఒక మాట అనగానే దాన్ని పట్టుకుని ఎలాడుతాం, ఇలా ఎన్నో మానసిక బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరి చేతిలో మోసపోయి ఉంటారు, కోట్ల రూపాయలు స్కామ్లు ఇరుక్కుపోయి ఎన్నో మానసిక వ్యాధులు ఉంటాయి. ఈ మానసిక వ్యాధి ఏంటి? పెద్ద నెగిటివ్. ఈ పెద్ద నెగిటివ్ అనే బండరాయిని క్లియర్ చేసుకున్నప్పుడు దేహం అంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఏది కోరుకుంటే అది ఎలా వస్తుందో ఆ ప్రాక్టికల్స్ అన్ని కూడా నేర్పించడం జరుగుతుంది. ఈ హైదరాబాద్ అక్టోబర్ నెల పన్నెండవ తేదీ ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇక మనం one to one personal classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫేస్ టు ఫేస్ కూర్చొని మీకు మాత్రమే పర్సనల్ గా విడిగా బిజినెస్ క్లాసు, పర్సనల్ క్లాసు, లేదా మ్యారేజ్ కోసం, ఇంకా ఈ ప్రపంచంలో ఎదగటానికి ఎలాంటి సెలబ్రిటీగా కావాలి, ఏమనుకుంటున్నారు, మీ ఫ్యూచర్ ప్లాన్ ఎలా డిసైడ్ చేసుకోవాలి అనేక విషయాలన్నీ కూడా పర్సనల్ క్లాసెస్ లో లేదా బిజినెస్ క్లాసెస్ లో మీకు ఎలా కావాలో అలా ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని మీకున్న సమస్యను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు ఎలా నేర్పిస్తారు, ఆ క్లాస్ ఎలా అవుతుంది, మీరు కోరుకున్న విధంగా ఎలా మారుతారని ఎన్నో విషయాలు తెలియచేయడం జరుగుతుంది. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుంది, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి?
జాబ్ కోసం కోరుకున్నా వస్తుందా? సంపద రావాలి, ఇల్లు కోరుకోవాలి, ఆరోగ్యం కోరుకోవాలి, పిల్లలు సెటిల్ అవ్వాలి, జరుగుతుందా? ఎలా సాధ్యం? అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం. మనం ఆకర్షించటం. ఉదాహరణకి రోండా బర్న్ అని ఉన్నారు. ఆవిడ ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితమే, దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆమె సూసైడ్ చేసుకోవటానికి ట్రై చేశారు. గ్రోత్ లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి, అవి తీరట్లేదు, చాలా పేదరికంలోకి వెళ్ళిపోయారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. మరి ఆ సమయంలో ప్రాక్టికల్ గా ఏం జరిగింది? యూనివర్స్ ఏం చేసింది? ఒక డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. మనం అనుకుంటాం అన్ని దారులు మూసుకుపోయాయి, నాకు ఏ దారి కనిపించట్లేదు అన్న మాట ఎక్కువ సార్లు ఉపయోగిస్తారు చాలా మంది. పొరపాటున ఆ మాట అసలు వాడకూడదు. ఎందుకు చూడండి, మన చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు ఎవరన్నా ఒక అమ్మాయి ఏడుస్తున్నా, ఏదైనా ఫెయిల్ అయినా, లేదా ఏదో జరిగింది ఎవరో అన్నారని బాధపడుతూ ఉంటే ఆ సమయంలో అంటూ ఉంటారు, తదాస్తు దేవతలు తిరుగుతుంటారు, ఇట్లా చేయకు అని అంటూ ఉంటారు. ఇక్కడ రోండా బర్న్ కూడా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినప్పుడు తన చిన్న కూతురు the science of getting book తెచ్చి ఇచ్చింది. మరి అమ్మాయికి ఇది ఇవ్వాలని ఎందుకు అనిపించింది? చిన్న పిల్లకి తెలీదు. ఆటోమేటిక్ గా యూనివర్స్ అనుగ్రహం ద్వారా కొన్ని జరుగుతూ ఉంటాయి. ఒక అవకాశాన్ని యూనివర్స్ ఇచ్చింది. ఇది వెంటనే తొంభై నిమిషాలు చదివేసింది ఆవిడ. ఈ బుక్ ఏంటి? వాలెస్ డి బాటిల్ అని ఆయన తన మీద తాను ప్రయోగం చేసుకుని ప్రాక్టికల్స్ చేసి కోరుకున్న వస్తువులు ఎలా వస్తాయి, ఎలా జరుగుతుంది అని పక్కాగా ప్రాక్టికల్స్ చేసి దాన్ని నిరూపించి అమెరికాలో అనేక వేల మందిని కోటీశ్వరులు చేసి బిజినెస్ మ్యాన్లు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఈ బుక్ చదివిన తర్వాత అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళి తను పరిశోధనలు చేసి ఇంకా ఎన్నో నేర్చుకొని కొన్ని సంవత్సరాల పాటు నేర్చుకుంటానే ఉన్నారు, వన్ ఆర్ టూ ఇయర్స్. అలా బాబ్ ప్రాక్టర్ గారని, జోసెఫ్ మార్పి గారని గురువుల దగ్గరికి వెళ్ళి తాను స్వయంగా ఎన్నో విషయాలు ఇది ఎలా పనిచేస్తుందో నేర్చుకుని ఆ తర్వాత సీక్రెట్ సినిమా తీసి సీక్రెట్ బుక్ రాసి ఇవన్నీ చేశారు. ఇంకా ఎన్నో బుక్స్ రాస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆవిడ ప్రముఖ కోటీశ్వరురాలు, పేదరికంలో ఉన్న వ్యక్తి. మరి అబ్రహాం లింకన్ కూడా చెప్పులు కుట్టుకునే వ్యక్తి. ఆఫ్టర్ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత అమెరికా అధ్యక్షుడు. చాలా మంది అంటుంటారు అట్లెట్లా అయిపోతారు, ఇట్లెట్లా అయిపోతారు, తెలియక. ఒక మహోన్నతమైన శక్తి ఈ భూమి అనే గ్రహాన్ని నడిపిస్తుంది. ఇలాంటి గ్రహాలు చాలా ఉన్నాయి. ఒక భూమే కాదు, చంద్రుడు, సూర్యుడు, ఇంకా కోట్ల నక్షత్రాలు, కుజుడు, అనేక గ్రహాలు, మార్స్ అనే గ్రహం దగ్గర నుంచి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎవరి అండర్లో ఉన్నాయి? విశ్వశక్తి అండర్లో ఉన్నాయి. ఈ భూమి మీద ఉన్న కొన్ని వందల కోట్ల మంది హృదయాల్లో ఉన్నటువంటి ఆ దేహం పవిత్రమైన ఆత్మ రిమోట్ కంట్రోల్ గా యూనివర్స్ చేతిలో ఉంది. సిల్వర్ లైన్ కలిగి ఉంటుంది.
పూర్తి నాలెడ్జ్ చాలా మందికి ఉంటుంది. ఏదో ఒకటి చెప్పి అట్లా ఎట్లా అయిపోద్ది అనుకుంటే ఎట్లా అయిపోద్ది, మరి అదేదో నెగిటివ్ అనుకో, నెగిటివ్ వస్తుందిగా, వద్దని కొలది వస్తుంది ఏంటి, అది ఎట్లెట్లా అనిపించింది. చిన్నప్పుడు మనం చిన్న పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తున్నప్పుడు ఈ పిల్లవాడు ఈ పాప చాలా ఇన్నోసెంట్ గా ఉంటారు. వేరే పిల్లలు చాలా అల్లరిగా కొన్ని మాటలు చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతూ అక్కడ పెరిగిన వాతావరణంలో అవి నేర్చుకుని ఉంటారు. అదే పిల్లలతో స్కూల్లో కూర్చొని కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత మొత్తం వీళ్ళు మాట్లాడేస్తుంటారు. మరి ఈ పిల్లలు ఇన్నోసెంట్ కదా, అసలు అలాంటి మాటలు ఈ పిల్లలకి తెలియదు, అల్లరి తెలియదు, చిలిపి పనులు చేయటం రాదు. ఎలా వచ్చాయి వాటితో కూర్చున్నప్పుడు? ఈ ఆత్మ ఆకర్షించింది. లా ఆఫ్ అట్రాక్షన్ చెడ్డ పనులు కూడా ఆకర్షిస్తుంది. అందుకే మనం ఏం చెప్తాం, ఆరు నెలలకి వాళ్ళు వీళ్ళు అవుతారండి అనేది. అది లా ఆఫ్ అట్రాక్షనే. ఆ పిల్లలు కూడా ఇంటికి వచ్చి అదే డబుల్ మీనింగ్ మాటలు, లేకపోతే కొన్ని వాడకూడని భాష, తిట్లు, ఆ లాంగ్వేజ్ అంతా మాట్లాడేస్తున్నప్పుడు వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అసలు మా పిల్లలు చాలా మంచివాళ్ళు అండి, అక్కడ కూర్చోబెట్టాము, వాళ్ళు మాట్లాడేది అంతా నేర్చేసుకున్నారు. వీళ్ళేం నేర్చుకోవక్కర్లా, లోపల ఆత్మ ఆకర్షించేస్తుంది. ఒక దొంగతో సావాసం చేస్తే ఆరు నెలల పాటు వాడు ఏం చేస్తున్నాడు, ఆ పనులన్నీ చూస్తూ ఉంటే ఆకర్షించేస్తుంది. అందుకే మనం ఏం చెప్తాం ప్రతి వీడియోలో, గొప్ప వాళ్లతో, జ్ఞానులతో, గొప్ప గొప్ప వ్యక్తులతో, విలువైన వాళ్లతో, మంచి వాళ్లతో, సంపన్నులతో, సక్సెస్ అయిన వాళ్లతో సావాసం చేయమని చెప్తాం. మన చుట్టూ ఉండే పరిస్థితులు ఎలా ఉంటాయి? వాళ్ళు నష్టపోయారు, వీళ్ళు నష్టపోయారు, వీళ్ళు ఫెయిల్ అయ్యారు, ఏదేదో అన్ని ఫెయిల్యూర్సే, అన్ని బాధలే. వాటిని ఆమె చెప్తుంటే మా ఇంట్లో కూడా ఇంతేనండి అని వీళ్ళు శృతి కలుపుతారు. సో సన్యాసి సన్యాసి రాసుకుంటే ఏం ప్రేమ బూడిద రాలినట్టుగా సామెత అంటూ ఉంటారు. అది పక్కన పెడితే, ఇలా నీ కష్టాలు నువ్వు కష్టపడ్డావు, నేను కష్టపడ్డా, నువ్వు ఫెయిల్ అయ్యావు, నేను ఫెయిల్ అయ్యాను. పాస్ అయిన వాడిని ఎవరు ఎలా పాస్ అయ్యావు, నీ తెలివితేటలు ఎలా ఉపయోగించావు అని అడగరు. మన ఇద్దరం ఫెయిల్ అయ్యాం కదా, మీరు బిజినెస్ లో పెట్టి లాస్ అయిపోయారా, నేను లాస్ అయ్యాను. మరి ఏది ఆకర్షిస్తుంది మన ఆత్మ? లాస్ ను ఆకర్షిస్తుంది. అసలు వినగోడని వాటిని వింటూ ఉంటాం. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది ఎలా పనిచేస్తుంది అంటే, ఒక రైతుకి పొలం ఉంది, ఆ పొలం దుక్కు దున్నకుండా, నాట్లు వేయకుండా, కూలోళ్ళని పెట్టి అవన్నీ చేయించకుండా, మందులు వేయకుండా పంట పండదు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తున్నాం మనం? అద్భుతమైనటువంటి ఆలోచనలు, రేపటి భవిష్యత్తును ఊహించడం కూడా పనిచేయటమే. పని చేయకుండా ఎలా? ఒక టీచరు టెన్త్ క్లాస్ పిల్లలు వంద మంది ఉంటే ప్రాణం పెట్టి పాఠం చెప్తారు. English lecturer, teacher, Telugu teacher, science, ఎవరికి వాళ్ళు వాళ్ళ సబ్జెక్ట్ పాస్ అవ్వకపోతే ఆ స్కూల్లో పలానా మాస్టర్ సబ్జెక్ట్ తప్పారంట అంటే ఆయనకు అవమానం కదా. ఖచ్చితంగా ప్రాణం పెట్టి చెప్తారు. ఎందుకు? గురువు లేని విద్య గుడ్డిది. ఆ సబ్జెక్ట్ చెప్పకపోతే వాళ్ళకి సబ్జెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు దాన్ని ప్రాణం పెట్టి పాస్ అయ్యి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో కూడా చాలా విలువైనవి ఎన్నో ఉంటాయి. ఏ గురువు వాక్యాలు ఆ హృదయాన్ని పట్టి ఆ హృదయంలోకి నాటుకుంటాయో, ఏ వాయిస్ ఏ మాటలు ఈజీగా అర్థమవుతాయో, ఒక చిన్న పాపకి చెప్పినట్టుగా చక్కగా అర్థమవుతాయో వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ఎవరికి వర్కౌట్ అవ్వట్లేదు, ఆ టైంలో విని మిగతా సమయంలో కొంచెం టైం ఉన్నప్పుడు స్విచ్ చేద్దాంలే అనుకున్న వాళ్ళు ఇంకా రోజంతా నెగిటివ్ వైపు ఆలోచిస్తూ ఆ చుట్టూ ఉన్న బాధల్ని రోజు తలుసుకుంటూ అవి వింటూ ఉండటం ద్వారా ఇవి లేట్ అవుతా ఉంటాయి. కొందరికి చాలా ఫాస్ట్ గా అవటం కారణం ఏంటి? వారి ఆత్మ దాన్ని పట్టుకునేలాగా వారు ఆ విధంగా ఉపయోగిస్తారు. మరి వంద మంది ఉన్నటువంటి ఆ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ లో వంద మంది ఫస్ట్ క్లాస్ వస్తారా? రారు. ఎందుకని? కొంతమందే వస్తారు. ఒకరు స్టేట్ ఫస్ట్ వస్తే ఒకరు స్కూల్ ఫస్ట్ వస్తారు, ఒకరు ఆ జిల్లా ఫస్ట్ వస్తారు, కొంతమంది first class, second class, third class, కొంతమంది ఫెయిల్ అవుతారు. కారణం ఏంటి? మరి మాస్టర్లు అందరూ ఒకేలాగా చెప్పారు కదా పాఠం. ఫస్ట్ స్టేట్ ఫస్ట్ రాకూడదుగా మాస్టర్ పాఠం చెప్పకపోతే, ఆ జిల్లా ఫస్ట్ రాకూడదు, స్కూల్ ఫస్ట్ రాకూడదు కదా, మరి ఎలా వచ్చారు అంటే స్టూడెంట్స్ లో కొంతమంది మనసు పరిపరి విధాలుగా నడుస్తుంది. ఆ చుట్టూ ఉన్న పరిస్థితులను ఆకర్షిస్తూ డిప్రెషన్ కు లోన్ అవుతుంటారు. అట్లాగే ఫ్యామిలీలో చాలా మంది కూడా కొంతమంది గ్రో అవుతూ ఉంటారు, కొంతమంది నార్మల్ గా జీవిస్తుంటారు. కారణం ఏంటి? రోజువారి జీవితాల్లో వీళ్ళు ఎక్కువగా కష్టాలు వింటూ ఉంటారు, బాధలు వింటూ ఉంటారు, నెగిటివ్ మనుషులతో సావాసం చేస్తూ ఉంటారు, మైండ్ డిప్రెషన్ లో ఉంటూ ఉంటుంది, ఒకలాంటి బాధతో గురవుతూ ఉంటారు. దాంతో బాధనే మళ్ళీ యూనివర్స్ ఇస్తుంది. ఆకర్షణ సిద్ధాంతం. ఒక చేపలు పట్టేవాడు ఆ గాలానికి చేప ఆకర్షించేటటువంటి ఆ నత్త ఎర్ర చిన్న చేప పెట్టకపోతే ఆ చేప పట్టదు. ఏ పంట అయితే వేస్తారో అది వేయకుండా పంట రాదు. LAW OFATTRACTION కూడా అదే. విశ్వాన్ని మీరు ఏం అడుగుతున్నారు? ఈ పరిస్థితి నుంచి నన్ను విముక్తి కలిగించి నాకు కొత్త జీవితాన్ని ఇస్తావు నువ్వు, ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఆ కొత్త జీవితం ఎలా ఉంటుందో నీ మనసులో ఎగ్జామ్ రాస్తున్నావు నువ్వు. ఆ ఊహా ప్రపంచంలో విజువలైజేషన్ లో ఇలా ఉన్నాను, నాకు ఈ విధంగా జాబ్ వచ్చింది, పలానా ఎంఎన్సి కంపెనీలో ఇంత ప్యాకేజీతో వచ్చిందంటూ విజువలైజేషన్ చేస్తూ ఆ ఎగ్జామ్ ని రాసి విశ్వంలో పంపిస్తున్నావు. ఇప్పుడు యూనివర్స్ మార్కులు వేస్తుంది. ఊరికే విశ్వం ఇవ్వట్లేదు. ఊరికే ఎలా వచ్చేద్దానని చాలా మంది అంటుంటారు LAW OFATTRACTION నాలెడ్జ్ లేకపోవటం ద్వారా. ఊరికి ఎందుకు వస్తుంది? ఊరికి ఎవరికి ఏది రాదు. ఉచితంగా అంటూ ఏది లేదని విశ్వ గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇవ్వండి, పొందండి, అదర్వైజ్ మీరు ఏది పొందలేరు. అట్లా మనకేం కావాలో ఆ విశ్వాన్ని అవకాశాలు ఇచ్చుద్ది అనమాట మన దగ్గర. ఇప్పుడు money లేదు, మరి కొంతమందికి ఆ అప్పులు పాలైపోయినప్పుడు దాని నుంచి విముక్తి ఎలా కలుగుతుంది? వారికి తెలియకుండా ఎక్కడో అమౌంట్ పాతదో, వాళ్ళ చుట్టాలదో, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళదో, వాళ్ళకి రావను వాటాను ఇరుక్కుపోయి అవతల వాళ్ళు మోసం చేస్తుంటారు. యూనివర్స్ వీళ్ళు పదే పదే విజువలైజేషన్ లో అప్పు తీరిపోయినట్టు, జాబ్ వచ్చినట్టు ఇవన్నీ పంపిస్తూ ఉన్నప్పుడు ఆ జ్ఞానాన్ని యూనివర్స్ ఇచ్చి ఏంజల్స్ రక్షణలో తనలోని ఆత్మకి ఆ జ్ఞానాన్ని పెంచి ఆ ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలో ఆ స్టేజ్ ఫియర్ తీసేసి అపారమైన జ్ఞానాన్ని, శక్తిని ఇస్తుంది. అంత ఉత్సాహంగా అక్కడ ఎలా మాట్లాడాడు, ప్రజెంటేషన్ ఎలా ఇచ్చాడు, ఆ ఇంటర్వ్యూలో అడిగిన వాటికి వాళ్ళకి మించి వాళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యేలాగా ఎలా మాట్లాడాడు, అంతకితం ఎందుకు లేదు? ఆ అమ్మాయి అంతకితం ప్యాకేజ్ కోరుకోవడానికి భయపడిన ఆమె ఆఫ్టర్ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత గురువు ద్వారా అంత కాన్ఫిడెంట్ గా ఎలా మాట్లాడి ఉద్యోగం తెచ్చుకుంది. అలా చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. మరి ఇది పని చేస్తున్నప్పుడు పని చేయకపోతే అసలు ఎవరికి పని చేయకూడదు. మన జీవితంలో మనం నెగిటివ్ గా ఆలోచిస్తామా, నెగిటివ్ పని చేస్తుంది, నెగిటివ్ వచ్చేస్తుంది. పాజిటివ్ గా ఆలోచిస్తామా, పాజిటివ్ వస్తుంది. అంటే అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇది సరిగ్గా వాడుకునే విధానం ప్రాపర్ వేలో గురువు ద్వారా నేర్చుకోకపోవడం ద్వారా చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఇండియాలో లా ఆఫ్ అట్రాక్షన్ చాలా మందికి తెలియదు. తద్వారా ఇది నిజం కాదు అనే మాట వాళ్ళు అంటూ ఉంటారు. దీంట్లో ఏబిసిడీలు కూడా రావాలి, తెలియని కూడా తెలియదు. వాళ్ళకి ఏం తెలుసు? పూజ చేయటం, పని చేయటం. మరి పని ఎన్నో ఎంతకాలం చేస్తున్నారు, ఆ పనిలో ఎందుకు గ్రోత్ లేదు? పూజలు అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎందుకు రాలేదు? ఆ రెండు పని చేయట్లేదు. దేవుడికి కృతజ్ఞతలు చెప్పకుండా దేవుడి దగ్గర ఏడుస్తూ ఉంటారు, లేకపోతే పని దగ్గర విపరీతంగా కష్టపడుతుంటారు. ఆ ఒళ్ళు హోనం అయిపోద్ది. రెండో రోజు ఆ శరీరం దేనికి పనికిరాదు. ఒక స్మార్ట్ ఆలోచనలు చేయాలి. మన మాటలు, మన ఆలోచనలు కొన్ని వేల కోట్లకి అమ్ముతారని సంగతి చాలా మందికి తెలియదు. దాని అర్థం సాఫ్ట్వేర్ కంపెనీ ఒక కారు ఇంజిన్ తయారు చేయడానికి ఆ సాఫ్ట్వేర్ ఆ టెక్నాలజీని, స్మార్ట్ టెక్నాలజీని వాడటం ద్వారా మైలేజ్ ఎక్కువ రావటం, ఇంకా స్మార్ట్ గా పనిచేయటం, ఆ ఇంజిన్ సైలెంట్ గా పనిచేయటం, ఇంకా అడ్వాన్స్డ్ గా పనిచేసే ఎన్నో ప్రొడక్ట్లు తయారు చేస్తుంటారు సాఫ్ట్వేర్లు. అదంతా ఆ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం ఆలోచన ద్వారా. ఒక ఇల్లు కట్టాలంటే ఆ మ్యాప్ గీపిచ్చి అప్రూవల్ ఎవరు ఇవ్వాలి? మున్సిపాలిటీ వాళ్ళు ఇవ్వాలి సిటీలో అయితే. విలేజ్ లో అయితే గ్రామ పంచాయతీలు ఇవ్వాలి. మరి ఆ బ్లూ ప్రింట్ ఎవరు తయారు చేశారు? నీ ఆలోచన ద్వారా. బెడ్రూమ్ ఇక్కడ రావాలి, ఎంట్రన్స్ గేట్ ఇలా ఉండాలి, బాత్రూమ్లు ఇక్కడ కావాలి, ఇదంతా బ్లూ ప్రింట్ తయారు చేసిన తర్వాత కదా ఆ టాపీ మేస్త్రికి ఇస్తే ఆ ఇంజనీర్ కట్టేది. ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ మైండ్ లో నుంచి. మరి మైండ్ లో మనం ఎగ్జామ్స్ బుక్స్ బాగా చదివి మాస్టర్ చెప్పింది విని మైండ్ లో ఎక్కించుకున్న తర్వాత కూడా ఎగ్జామ్కి వెళ్ళి రాస్తున్నాం, బుక్స్ తీసుకెళ్ళి ఎగ్జామ్ లో రాస్తుంటారా ఎదురుగా పెట్టుకుని? నీ లోపల మైండ్ లో పెట్టుకున్నటువంటి ఆ జ్ఞాపకాన్ని అంతా తీసుకెళ్లి అక్కడ గుర్తు చేసుకుని ఆ క్వశ్చన్ కి రాస్తున్నాం. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్. ఒక విశ్వ గురువు ద్వారా నేర్చుకుని అనంత విశ్వశక్తిలోకి నీ రేపటి భవిష్యత్తుని డిజైన్ చేసుకోవటం. ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చినట్టుగా నువ్వు ఆ కేటగిరీలో చదువుకుని ఉండాలి. ఇక్కడ చదువుకోకుండా జాబ్ వస్తుందని ఎవరు చెప్పట్లేదు. నువ్వు అది నేర్చుకుని చదువుకుని ఇంకా గొప్పగా మంచి జాబ్ ఎక్కువ ప్యాకేజీతో ఎలా కోరుకోవాలి, ఆ జ్ఞానాన్ని ఆ కంపెనీకి ఎలా ఉపయోగించాలి, ఏమి తెలివితేటలు లేకుండా మొద్దుగా ఉంటే ఎవరు పెట్టుకుంటారా? పనికి కూడా పెట్టుకోరు. సో టాలెంట్ ప్రదర్శించాలి, అదే LAW OF ATTRACTION. నీ టాలెంట్ ని ప్రదర్శిస్తూ విశ్వాన్ని ఇంకా బ్లెస్సింగ్స్ ఇవ్వమని కోరుకోవాలి ఇంకా ఎక్కువగా. మరి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టిన వాళ్ళందరి దగ్గర ఎలాంటి అమౌంట్ లేదు స్టార్టింగ్. మన ఇండియాలో జిఎంఆర్ గారు కూడా అంతే, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టిన ఆయన. ఇలా ఉదాహరణలు చాలా ఉన్నాయి. అందుకనే అనేక మంది గురువులను కాకుండా ఒక గురువు ద్వారా మీరు ఎప్పుడు కూడా ఒకే పద్ధతిలో వెళ్తూ ఉన్నప్పుడు మైండ్ డిస్టర్బెన్స్ అవ్వదు. అనేక మందిని ఫాలో అవటం ద్వారా ఏమవుతుంది, మైండ్ డిస్టర్బెన్స్ అయిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఏదైనా ఒక వేలో వెళ్ళాలి, అప్పుడు అది పూర్తిగా అర్థమవుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.